నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య శుక్రవారం టేకులపల్లి మండలంలోని పలు గ్రామ పంచాయతీల్లో పర్యటించారు. మండలంలోని ఎనిమిది పంచాయతీలో ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. గ్రామస్తులతో ముచ్చటించిన ఎమ్మెల్యే గ్రామ సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, ఎంపీఓ గణేష్ గాంధీ, ఏఈ నవీన్, పంచాయతీల కార్యదర్శులు నాగమణి, దీప్తి, సందీప్, సంజయ్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు బుక్యా మోకాళ్ల పోషాలు, ఇస్లావత్ రెడ్యా నాయక్, మధురెడ్డి, రాసమళ్ళ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
కుంకుమ చల్లు, కుంకుమ చల్లు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది ఇంట్లో అయినట్టేలే కానీ త్రీ ఫేస్ కరెంట్ కావాలి, ఊరికి బస్సు సౌకర్యం కావాలి. లేదు సార్, బస్ కావాలి, త్రీ ఫేస్ కరెంట్ బస్ కావాలి.
నా అలాగే ఈ ఏజెన్సీలో బీసీలం కాబట్టి మాకు అన్న ఏజెన్సీలో బీసీలం కాబట్టి ఏ సౌకర్యం లేదన్న మాకు.
ఇటు తాటపల్లి రోడ్డు మీద కూడా మంచిగా రోడ్డు కావాలి.
తాడి చెట్లు ఎక్కుతామన్నా తాడి చెట్లకి మాకు హక్కు లేకుండా పోయింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు ఈ పోడు భూముల పట్టా కాకుండా మాకు అదొకటి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
త్రీ ఫేస్ ఊళ్ళో వరకు ఉన్నది కానీ ట్రాన్స్ఫారం లేదు. అయితే త్రీ ఫేస్ అయితే లాగిచ్చినాం. రైతులు బోర్లు వేసుకుంటే త్రీ ఫేస్ మంజూరు అయితే రెడీగా ఉంది. ఒకవేళ ఇలా పట్టాలంటే ఐటీడీఏ నుంచి అది ఒకటి. ఊళ్ళో కూడా కొంచెం ఈ మధ్య మీడియాకి వస్తూ ఉంది కదా, ఆ చివర పోలు పుట్టిక కర్ర కట్టింది. అవన్నీ ఎస్టిమేషన్ ఉత్పత్తి తీసి అటు ఇంకొక ట్రాన్స్ఫారం కూడా ఎక్స్ట్రా బాగా చెప్పిండు. అది కానీ అది కూడా వేపిస్తే ఇంకో ట్రాన్స్ఫారం వస్తుంది ఈ సంక్రాంతి లోపు అనుకుంటా.
ఈ సార్ వచ్చిన కాంచి కూడా కరెంటుకి ఇబ్బంది లేదు.
త్రీ ఫేస్ అంటే వీళ్ళు పట్టాలు కొంచెం పట్టా ఇబ్బంది ఉంది, రెవెన్యూ పట్టాలు తక్కువ సార్, రెవెన్యూ పట్టా తక్కువ ఉంది.